హలో అండి, ఈరోజు వరూధిని ఏకాదశి. ఈరోజు ఈ బాలగోపాలుడికి నేను పూజ చేస్తున్నానండి. లడ్డూ గోపాలని కూడా అంటారు. ఈ చిన్ని కన్నయ్యకి చక్కగా నలుగు రాసి స్నానం చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి అల్లరి చేయకుండా రాయించుకుంటాడో లేదో అని. ఏదైనా మన భావనేనండి. ఈరోజు కృష్ణయ్యని నేను నా చిన్న బాలుడిగా భావించి చక్కగా సపర్యలు చేస్తున్నాను. సంతానం లేని వాళ్ళు ఎవరైనా ఇలా బాలగోపాలునికి చక్కగా ఇలాగ స్నానాలు అన్నీ చేయించేసి పూజ చేస్తే కనుక తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్తారండి. సంతానం కావాలనుకున్నా, ఆ సంతానం ద్వారా మనం ఆనందం పొందాలనుకున్నా బాలగోపాలుడు పూజ చేస్తే తప్పకుండా ఫలిస్తుందనే చెప్తారండి. చిన్ని కన్నయ్యకి నలుగు స్నానం అయిన తర్వాత మెత్తని గుడ్డతో చక్కగా తుడిసేసానండి. తుడిసేసిన తర్వాత వస్త్రాలు కడుతున్నాను. ఇక్కడ చూడండి, అలా కట్టాను. ఈ కన్నయ్య విగ్రహం అండి నాకు ఒక పంతులు గారు ఇచ్చారు. చూడండి, పాదాల్లో కూడా ఏదో ఒక లిపి రాసి ఉందండి. రెండు పాదాల్లో కూడా లిపి రాసి ఉంటుంది. ఇది నేను కొనుక్కోలేదండి, నాకు ఒక పంతులు గారు ఇచ్చారు. నిజంగా ఈ కన్నయ్య రావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. తర్వాత కన్నయ్యకి ఇలాగా కండువా కూడా వేసేసానండి. మీకు ఇప్పుడు ఆ తులసి మంజరితో చూపిస్తున్నాను కదా, ఆ గుండె మీద ఓం అని ఉంటుంది. తర్వాత లెఫ్ట్ సైడు ఒక పాదం గుర్తు కూడా ఉంటుందండి. ఇంకా వెనక సైడ్ కూడా ఉంటుంది. అది నేను షూట్ చేయడం మర్చిపోయాను, ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను. మధ్యలో చూడండి, ఇప్పుడు ఎర్ర బొట్టు పెట్టాను, అక్కడ ఓం ఉంటుంది, ఆ పక్కన పాదం గుర్తు కూడా ఉంటుంది. ఆ గుర్తులకి ఆ చిహ్నాలకి ఏంటో అర్థం నాకు తెలియదండి. నాకు ఆయన ఇచ్చారు, నేను ఇలా పూజ చేసుకుంటున్నాను. ముగ్ధ మనోహరమైన నా కన్నయ్యకి దిష్టి తగలకూడదని దిష్టి చుక్క కూడా పెట్టానండి. విశాలమైన నేత్రాలతో నా కన్నయ్య ఎంత అందంగా ఉన్నాడంటే అంత అందంగా ఉన్నాడు. వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్ప సంకాశం హారనూపురశోభితం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం. ఈ బాలగోపాలుడిని బిడ్డలా భావిస్తే ఈ వెంకన్న స్వామిని మాత్రం ఇంటి పెద్ద మనిషిగా భావిస్తానండి. మా ఇంట్లో ఏమి జరిగినా ఏమి చేసినా ఆయనకి చెప్పే చెయ్యాలి. ఆయనతో ఒక మాట చెప్పిన తర్వాత అప్పుడు నేను ఏ పనైనా మొదలు పెడతానండి. సరదాగా ఈ చిన్న వీడియో షూట్ చేసి పెట్టానండి.